హాయ్ అండి, చూస్తున్నారు కదా గొర్రెల పెంపకం అన్నమాట. మన దేశంలో పల్లె ప్రాంత ప్రజలకు జీవనాధారం ఇది. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఇచ్చే ఈ వ్యాపారం రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది అన్నమాట. ఇటీవల కాలంలో చదువుకున్న వారు సైతం ఈ రంగంలో మరి ఉపాధి కల్పించుకోవడానికి ఈ రంగం వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రయోజనాలు చూస్తే గొర్రెలు, మేకలు మరి దాని మాంసం, పాలు, ఉన్ని మరియు ఎరువుల రూపంలో ఉపయోగపడతాయి అన్నమాట. చిన్న స్థలంలో కూడా వీటిని పెంచవచ్చు. తక్కువ ఆహారంతో ఎక్కువ ఉత్పత్తిని ఇస్తాయి అన్నమాట. వాతావరణ మార్పులకు సులభంగా అలవాటు పడతాయి ఈ గొర్రెలు. వీటి ఆహారం పచ్చిక గడ్డి, పొట్టు, శనగపొడి లాంటి ఆహారం తింటుంటాయి అన్నమాట. తగిన నీరు కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలండి వీటికి. వీటి ఆరోగ్య రక్షణ కూడా చాలా అవసరం అన్నమాట. సమయానికి టీకాలు వేయించాలి, శుభ్రమైన గుడిసెల్లో ఉంచాలన్నమాట. గొర్రెల కాళ్ళకు, చర్మానికి శుభ్రత పాటించాలి అన్నిటికంటే. తర్వాత రోగాలు రాకుండా వెటర్నరీ డాక్టర్ సలహా తీసుకోవాలన్నమాట. ఒక గొర్రె సంవత్సరానికి 1-2 సార్లు పిల్లలు కనడం జరుగుతుంది. కనీసం 100 గొర్రెలతో కూడిన ఫార్మ్ సరిగ్గా నిర్వహిస్తే సంవత్సరానికి చాలా మంచి ఆదాయం పొందొచ్చండి. ప్రభుత్వాలు కూడా, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గొర్రెల పెంపకం కోసం ఆర్థిక సహాయం మరియు సబ్సిడీలను అందిస్తున్నాయి. వీటి మాంసం డిమాండ్ చాలా ఎక్కువ కాబట్టి గొర్రెల పెంపకం చాలా లాభదాయకం అని చెప్పొచ్చు.